నమస్కారం. అంగవైకల్యం వల్ల బయటికి వెళ్ళి ఏ పని చేయలేను. అలా అని ఇంట్లోనే ఉండి నా కుటుంబంపై ఆధారపడడం నాకు ఇష్టం లేదు. అందుకే మా ఫ్రెండ్ సలహాతో గీ పేపర్ ప్లేట్ పరిశ్రమ మొదలుపెట్టాను. ఇప్పుడు కూర్చున్న చోటే పనిచేస్తూ ఎంతో కొంత సంపాదిస్తున్నాను. ఇల్లు వేరు, షాపు వేరు అవడం వలన ప్రతి నెల రెండు కరెంటు బిల్లు వచ్చేవి. ఇప్పుడు కొత్త సర్కారు వచ్చినాక గృహజ్యోతి పథకం ద్వారా ఇంటికి జీరో కరెంటు బిల్లు వస్తుంది. ఇక ఈ షాపుకి ఒక కరెంటు బిల్లు కట్టుకుంటే చాలు. నిరంతరాయంగా వస్తున్న క్వాలిటీ కరెంటు వల్ల నేను మరింత ఎక్కువ పని చేయగలుగుతున్నాను. దీనివల్ల మాకెంతో సంతోషంగా ఉంది. మా పైన ఆర్థిక భారాన్ని తగ్గించినందుకు తెలంగాణ సర్కార్కి, ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు మా ధన్యవాదాలు.